హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు చెరువు ఇదంతా చెరువు చూపిద్దామని నేను వచ్చిన. ఇవాళ చెరువు చూపిస్తా పదండి. ఇవాళ మనం చెరువు మొత్తం చూద్దాం. ఏంటిది అంటే ఇగో ఇదంతా చెరువు, మొత్తం చెరువే. ఇగో ఇదివరకు బతుకమ్మని ఇక్కడ ఆడేది. అగో అదంతా రోడ్డు, అట్లా నుంచి ఇట్లా రావాలి. ఇగో ఇదంతా చెరువే ఇంకా మొత్తం.
నిన్ను ఆడతాను ఆరాదు.
ఇగో ఇక్కడ బతుకమ్మ ఆడేది. ఇంకా చూపుతాం పదండి. రా ఇట్రా అంటారా, ఇట్లా పోదాం.
గదిగా
ఇట్లా పోకుంటే చూపెడతా. ఆన్ చేసే ఉంచు, ఇంకా బంద్ చేయకు. ఇగో ఇంకా పైకి వెళ్తాను కట్ట మీదికి. ఇగో ఇది వాటర్ ట్యాంక్, పెద్ద వాటర్ ట్యాంక్. ఆహా గట్ల చూపెట్టద్దురా, అటు కాదు కాదు, అటు బా, అటు పోయి ఇటు చూపెట్టు, ఇటు చూపెట్టు.
ఇట్లానే చూపెట్టాలి మమ్మీ.
అగో పెద్ద వాటర్ ట్యాంక్ ఇది, పెద్దదంటే పెద్దది. అగో అదంతా చెరువు. ఇప్పుడు సూపర్ అవపడుతుంది మీకు. అగో మంచిది. ఆగు ఒక్క నిమిషం ఆక్కుంటుంది. ఇగో ఇదంతా చెరువే ఇంకా మొత్తం. ఇదే అందమైన పల్లెటూరు. ఇంకా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఇక అవన్నీ పొలాలే అక్కడ అవపడుతున్నాయి. చూసిండ్రా ఒక్క ఇల్లు అన్న అవపడుతుందా మీకు? మస్తు అంటే మస్తు ఉంటుంది. ఇంకా చెరువు, అగో మేకలు అవన్నీ ఉంటాయి. ఇగో బాక్స్. ఇగో ఇటేమో అంత చెత్త చెకారం అవే ఉంటాయి. అగో నా కొడుకు పోతాను ముంగట. ఇంక ఇది కట్ట అన్నట్టు మొత్తం. కానీ అగో మేకలు,
మీరిప్పుడు వస్తారా రారా?
ఇవన్నీ మేకలు.
అదొత్తకు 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 జేబులో పెట్టుకో.
మేకలను చూపెట్టు, కదిలియకు, వద్దుకు. అరే
జేబులో పెట్టుకో.
ఇంకా ముందు పోతానం మనం. పెట్టు. ఇగో ఇగో కానీ ఎంత ప్రశాంతంగా. ఇగో ఇది ఈత చెట్టు కదరా,
తాటి చెట్టు.
తాడి చెట్ట. ఇదట తాడి చెట్టు అట. ఇగో
తాటి చెట్టు దీంట్లో నీ చేతిలో వచ్చినాయి.
ఈతకాయలు కాస్తాయి ఈ చెట్లకు. ఈతకాయలు పుష్కలమైన ఈతకాయలు, మస్తు అంటే మస్తు కాస్తాయి.
ఫ్రీ
ముంజికాయలు.
ముంజకాయలు ఈతకాయలు రెండు కాస్తాయి. ఇవి ఇంకా ఇదంతా తోటలు ఉంటాయి, చూపిస్తాను మీకు, పైకి ఎత్తి చూపిస్తా. అగో ఈతకాయలు, అగో ముంజకాయలు ఇప్పుడిప్పుడే చిన్న చిన్నగా వస్తాయి.
జూమ్ it.
అగో అవపడుతున్నాయా పైన?
ఇంకా అవన్నీ పొలాలు ఆగురా, అవన్నీ పొలాలు. ఇంకా అవి అగో అది జెన్కో.
మధ్యనుకో.
Genco SR garden, Kundarpalli, Manjunagar, Jubbapalli.
అగో అదంతా జెన్కో. ఇంకా ఇగో ఇక్కడ మాత్రం ఇంకా హైలైట్ ఉంటుంది. ఇగో
Wow, so beautiful. రావాల్సిందో కోరుకుంటున్నాం.
మేకలు. ఇదంతా చెరువు. ఇంకా ఇదంతా కట్ట మీద మనం నడుచుకుంటూ పోతాం. నేను ఒకసారి చూపిస్తాను మీకు చెప్పిన కదా ఎట్లా ఏంది అనేసి. ఇగో ఇవన్నీ ఇంకా పొలాలే
కనబడాలి.
మొత్తం. ఇంగో ఇవన్నీ చెరువు,
చేసుకుంటాను అంటే
దేవుడు పట్టుకొని
ఇంకా
చింత చెట్టు కాడ చేసుకో.
చెరువు మొత్తం.
మా అమ్మ మా అమ్మది అయిపోయింది కదా.
నేనేమొద్దు, నన్ను మీద వచ్చి దింగుతుంది.
అగో పెద్ద చింత చెట్టు, దాని కింద బొచ్చడు అంటే బొచ్చడు కాయలు ఉంటాయి.
ఎందుకు తింటాయి?
ఇగో ఇవన్నీ పొలాలే ఇంకా మొత్తం. లే
ఇది తుమ్ తుమ్ తుమ్.
ఏంటిది? ఇగో తూమట, ఇది అటేమో తూము. ఏంటిది వాటర్ పోయే తూమారా?
ఫుల్ వాటర్ ఎక్కువైతే తీస్తే నీళ్ళు పోతాయి.
అగ్గో అట్లా చెప్పు మరి, నాకు తెలియదు కదా. ఎక్కంటది ఇది? అది అదేనా?
ఓ గాడ తీస్తారు అక్కడ, అల్లకెళ్ళి వస్తాయి నీళ్ళు.
గదేనా? గిదా? అగో గల్ల నుంచి వస్తాయట నీళ్ళట.
ఇక్కడ నుంచి దారుణ రాలే.
ఎక్కడ?
ఇగో
అగో ఇటేటో దారి ఉన్నదట, చూపిస్తా.
ఇటే కదరా, గిటే కదా, గిడుంటుంది.
నాకంటే
ఇంకో ఇదంతా చెరువు, ఇంక మొత్తం మేకలు, చెరువు, ఇదంతా చెరువు.
ఏ రాలే చింత చెట్టు కాడ
ఇంకా పట్టుకో, కదిలియకు. అగో మాస్టర్ పోతా అన్న ముంగట, ఇంకా నేను కూడా ముంగట పోతా, చూపెట్టరా. లేవారా చింతకాయలు లేవా? ఇగో చింతకాయల కోసం అని కవర్ తెచ్చుకుంటే ఒక్క చింతకాయ ఉంటాను.
దిగుదాం దాన్ని, దిగుదా దాన్ని.
ఇగో ఇగో ఇది కింద చూపిస్తా పట్టు. ఇగో ఇది కింద, ఏ కాలు అదైంది. ఇగో ఇది కిందికి దిగచ్చు ఇట్లా.
ఇంకా చిన్న పార్టీ
నేను కూడా దిగుతా.
ఇగో ఇప్పుడు ఇంకా సూపర్ అవపడుతుంది. ఇగో మేము కిందికి దిగినాం ఇప్పుడు. అగో కట్ట మీదకి వెళ్ళి కిందికి దిగి వచ్చినాం. అగో అంత చెరువే ఇంకా. కానీ ఎంత ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది చెరువు. ఇగో చీ వద్దండి, ముట్టుకోకండి, ఎవి పడతాయి ముట్టుకోవద్దు. ఇగో అంత చెరువు.
అగోండి అగోండి, రెడ్ కలర్.
ఇప్పుడే వీళ్ళు కలర్ వేసిళ్ళు, భయపడకండి అది ఏంటిదో అని. ఇలా చేపలు అయితే విపరీతమైన చేపలు దొరుకుతాయి. ఇంకా కింది వరకు వచ్చిన చూసిల్లా.
ఒకసారి అడుగు పోయినా ఇలా చెప్పులు ఇప్పి.
ఇంకా నా కొడుకు
ఆహా, చల్లగా ఉన్నాయి నీళ్ళు.
<laughs> అగో మేకలు అవన్నీ. ఓ ఇగో ఇప్పుడు మనం అక్కడి నుంచి వచ్చినాం. ఇంకా ఫుల్ అంటే ఫుల్ ఉంది తిరిగి చూసేది. మస్తు అంటే మస్తు చూపిస్తా. ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, సంతోషపడతారు. ఇలాంటి పల్లెటూరు వాతావరణాన్ని చూడాలంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా అంటే చాలా సంతోషం అవుతుంది కదా. మీరు కూడా అందరికీ షేర్ చేయండి. నేను షార్ట్ కూడా పెడతాను, ఇది చూడండి మీరు. రాళ్ళు వేసుకుంటా ఆడతా వాళ్ళకు. మేము సిటీలో ఉండి ఇక్కడికి వచ్చే వరకు మాకు సంతోషం అంటే మస్తు సంతోషం అవుతుంది ఇలాంటివి చూస్తే మాకు.
అబ్బా
ఇంకా మా పిల్లగాళ్ళకైతే ఇంకా మాకు అటో ఇటో తెలుసు కానీ ఇంకా మా పిల్లగాళ్ళకైతే ఆయింత తెలియదు. అక్కు ఎంత దూరం పోతానైరా మీరు వేసే రాళ్ళు. ఇంకా రండి, చీకటి అవుతుంది, పోదాం ఇంకా పైకెక్కి. ఇగో ఇప్పుడు మేము ఇంకా పైకి ఎక్కుతాను, కొండ పైకి. అమ్మో ఇది ఎక్కాలంటే పానం పోతా.
కంతల సీను.
ఇంక ఎక్కేసిన, అటు ఇటు చేసి నిమ్మలంగా నిమ్మలంగా ఎక్కేసినాం. ఇంకా ఉన్నది అటు చూపెట్టరా పొలాలు అన్నట్టు ఇటు అంతా పైకి పెట్టి చూపెట్టు కొద్దిగా, మరికి అంత పైకా కింది కొద్దిగా.
అవి పొలాలు అన్నారు. విన్ను.
ఇగో ఇటు చెరువు చూపెట్టు.
ఇగోండి.
అవి అవన్నీ తోటలే. ఇగో ఈ సందులలో నుంచి చూడండి.
అసలు అలాకెళ్ళి పోవస్తుందా?
ఏ పోరా వద్దు, బక్కుల తాత ఇక్కడనేరా.
ఒక్కొక్కడ
అదే గక్కడనే
ఆ తూము అదేనా?
ఆ తూముల నుంచే కావచ్చురా ముసలోడు ఎప్పటికి చేపలు తెస్తాడు.
అగ్గో ఇటు పెట్టరా. ఇగో ఇదంతా కిందికి. ఇగో ఇప్పుడు మేము గంత కింది పోయినాం తెలుసా. అగో ఇప్పుడు మేము గంత కింది పోయి మేము పైకి ఎక్కినాం. మస్తు వస్తుంది నాకు.
అదిగో.
ఇంకా నడుచుకుంటూ పోతే ఇంకా వెనక్కి చూపెట్టి ఒకసారి మనం ఎంత వచ్చినామో గిటు. అగో మేము ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి వచ్చినాము, ఇక్కడ నుంచి.
నమస్కారములు. ఇగో చేతులు ఎక్కిన ఎక్కడికి.
అగో కళ్ళు చూపెట్టరా, కళ్ళు చూపెట్టరా. అగో పైన పైన అగో కళ్ళు అది.
ఏ కలుకుంది ఒక రాయనుకుని అయ్యుండ్రా.
అగో అట్లా పెడతారు. అగో కళ్ళు అది. అగో అట్లా వస్తుంది కళ్ళు చూపెడతాను. ఇంకా అవి కళ్ళు కళ్ళు వస్తాయి.
ఏ పడుతుంది.
అగో కళ్ళు కళ్ళు ఇట్లా ఈ చెట్టుతో వస్తుంది.
ఇప్పుడు తినండి.
అగో ఈత చెట్టు ఇది, ఈతకాయలు కాస్తాయి దీనికి.
ఇప్పుడు కాస్తానే.
అదేంది?
అగ్గో ఈతకాయలు చిన్న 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 చిన్నగా ఉన్నాయి, ఇంకా పెద్దగా కాలేదు, చిన్నగా ఉన్నాయి.
పండుకాయ.
ఏదన్నా దగ్గరకున్న చెట్టు. అగో ముంజకాయలు అవి.
అమ్మో.
అగో అవన్నీ ముంజకాయలే.
ఈ ముంజకాయలు బక్కుల తాత మనకు పోయినసారి తెంపించింది గిక్కడి.
అగో అవి ముంజకాయలు.
ఇగో గిది గిది చెట్టు.
అగో అవన్నీ ఈత చెట్లే, దాని నిండా ఈతకాయలు. అగో ఆ చెట్ల నిండా ఈతకాయలే ఉన్నాయి ఇప్పుడు. అగో కింది చెట్ల నిండా, పైన చెట్ల, ప్రతి ఒక్క చెట్టు మీద ఈతకాయలే ఉన్నాయి.
అవి ఇంకా సీజన్ కాదు. గిటిను ఇగోండి గాయస్, నేను హోలీకి దిగినందుకు షెర్లా.
ఇగో ఇట్లా కట్ట మీద బండ్లు కూడా పోతాయి. అటు మొత్తం అటు ఊరు వెళ్తుంది, ఇంకో ఊరు. మనం కొద్ది అంత దూరం పోయి వెనక్కి తిరుగుదాం, ఇంకా చింత చెట్టు వరకు పోయి, ఎందుకంటే మనకు తెలియదు కదా కొద్ది కొద్దిగా, అందుకోసం అన్న చింత చెట్టు వరకు పోయి వెనక్కి తిరుగుదాం అంతే.
గాడ అమ్మవారి దగ్గర పోయి పోదాం.
మీ అమ్మవారు ఎక్కడ ఉంటుంది?
అక్కడ ఉన్నది ముందట.
అగో అదంతా పెద్ద ఊరు, ఆ సందుల నుంచి చూపెట్టు, పెద్ద ఊరు అదంతా. అగో ఈతకాయలు ఇక్కడ ఊపడతానే మీకు. ఇంకో పచ్చి ఈతకాయలు, ఇగో పచ్చి అంటే పచ్చి ఈతకాయలు అవుపడతాను. ఇగో పచ్చి ఈతకాయలు. అగో అక్కడ ఒక చెట్టు ఉన్నది, దానికి కూడా ఈతకాయలు ఉంది. ఇంకా కాసేపు పట్టుకుంటా, కాసేపు అగో కోతి చింత చెట్టు మీద పెద్ద కోతి ఉన్నది, చింతకాయలన్నీ తింటుంది.
ఏది
అగో అగో అవపడుతుందా పెద్ద కోతి.
ఏది? ఒకటి అది.
అగో అక్కడ అమ్మవారు ఉంటుందట.
అటు పోయిన గిడికే వచ్చినాం కదా విన్న మనం. గిడికి
గిది ఇంకే కదా బక్కులు తెంపించింది మనకు.
ఉన్నాయి
చెట్టు కింద పడ్డది. పట్టుకుంటే
ఇగో ఇది చింత చెట్టు.
చింతకాయలు ఒక్కట్లేవు కాదు గాడున్నాయి.
ఏ అక్కడ కోతున్నద్దా?
కాదు.
ఏ ఏం కాదు, ఎగబడితే ఏం చేస్తావు? అగో అది దేవుడు అని చెప్పుకో. ఇంక పోదాం. ఇగో ఇక్కడ ఉన్నాయి ఈతకాయలు, ఇవి చూపెట్టి దగ్గర ఉన్నాయి. ఇగో ఇవి ఈతకాయలు, ఈతకాయలు ఇవి.
ఇగోండి గైస్, ఇప్పుడు నేను దిగుతున్నాను.
అగో అదంతా చెరువే. ఇంకా ఇగో ఇది ఇంకా పోదాం మనం.
ఇగోండి గిటు గిటు
అగో అక్కడ ఒక అమ్మవారు ఉంటుంది, అక్కడ కట్టమైసమ్మ.
మమ్మీ
ఇంకా ఇది చెట్టు కింద ఉంటుంది అమ్మవారు. ఇంకా మనం పోదాం. ఎక్కువసేపు కూడా ఇక్కడ ఉండొద్దు, మంచిది కాదు. వెళ్ళిపోదాం మనం. ఎందుకు అంటే పొద్దున్నప్పుడు వస్తే ఎంతసేపు అని ఉండొచ్చు, కానీ పొద్దు పోయినాక వస్తే ఎక్కువసేపు మనం ఉండొద్దు కూడా.
మమ్మీ అమ్మాయి
అగో ముంజకాయలు అవన్నీ ముంజకాయలు. ఏంటి ఏ అటు కోతి నడువు, ఏ వద్దు నడు.
గిటు చూపెట్టు. ఇది దిగుదామే.
పొద్దున్నప్పుడు రావాలి, ఆదివారం పూట వద్దాంపా.
పోతున్నా.
ఇంకేంద్రా,
సరే సరే.
మేము ఇంకా పోతున్నాము, పోతున్నాం మేము. అగో అవన్నీ చెట్లు చూడండి, ఫుల్ అంటే ఫుల్ చెట్లు. ఇగో ఇదంతా చెరువే. ఇంకా చెరువు మొత్తం చూపెట్టండి. చెరువు చెరువు చెరువు. ఎన్ని నిమిషాలైంది? ఎన్ని నిమిషాలైంది? ఎన్ని నిమిషాలు? 14, ఇంకా 6 నిమిషాలు. ఇగో అదంతా జెన్కో.
పట్టుకున్నా.
ఆగురా, ఇంకా కదలకుండా కాసేపు దిద్దాం. ఇక్కడ ఇంకా ఇంకా అవన్నీ తాడి చెట్లు. ఇగో ఇవన్నీ పొలాలు. ఇంకా గిట్ నుంచి ఉంటా ఆగు నేను చెరువు కాడ. ఇంకో ఇదే ఇంకా చెరువు, పెద్ద చెరువు. ఇంకా చూసిందా? అగో అదంతా జెన్కో. ఇంకో దీనికి కూడా ఉన్నాయి కాయలు, ముంజకాయలు. అవి పండ్లు పడ్డాయి. అవి పండ్లు పడ్డ కాయలు కింద పడితే అవి గేగులు అవుతాయి. గేగులు తెలుసు అనుకుంటా మీకు, అవి గేగులు అవుతాయి. ఇగో ఇక్కడ ముంజకాయలు ఉన్నాయి. ఇంకా అవన్నీ ఈత చెట్లు, ఈతకాయలు, అవన్నీ ఈతకాయలు.
ఇగో ఇక్కడ ముంజకాయలు అవి కొస్తకున్నాయి. ఇగో ఈ ఆకులు తెలుసా మీకు? చిన్నప్పుడు ఇలాంటి ఆకులు తెంపుకొని మనం ఊదుకుంటూ ఆడుకునేవాళ్ళం. అగో కళ్ళు కాడికి వచ్చేసినాం. అప్పుడే మనం అగ్గ పోతాం. కళ్ళు కాడికి వచ్చినాం. అగ్గో పైన కళ్ళు అది మొత్తం. ఇంకా అదంతా చెరువు ఇంకా మొత్తం. అక్కడ పిల్లగాళ్ళు ఆడుకుంటారు. పోతా అంటే మీకు చూపిస్తా. ఇంకా పోదాము మనం. ఎక్కువసేపు ఉండుడు కూడా మంచిది కాదు, ఓకేనా? మీకు కనుక నచ్చేది, నేను ఇటు పోయి చెప్తా. మీకు గనక నచ్చేదంటే like, share and subscribe. Bye bye మళ్ళా.